Hi friends, good evening. ఈరోజు మన టాపిక్ వచ్చి స్పోర్ట్స్ కోటాలో SPORTS CERTIFICATE ఏ ఏజ్ గ్రూప్లో మనం మెడల్ కొడితే ఆ సర్టిఫికేట్ మనకి ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ లేదా జాబ్స్లో కానీ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. పర్టికులర్గా ఫోర్టీన్ టు సెవెంటీన్ అనే ఏజ్ గ్రూప్లో మనం నేషనల్ మెడల్ కానీ నేషనల్ పార్టిసిపేషన్ కానీ లేదా ఇండియాకి రిప్రజెంట్ చేస్తే కానీ ఆ పర్టికులర్ సర్టిఫికేట్ మనకి ఇంజనీరింగ్ కానీ మెడిసిన్లో అయితే బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే జాబ్స్ కోసం స్పోర్ట్స్ కోటా యూజ్ చేస్తారో వాళ్ళకి అయితే అబౌవ్ సెవెంటీన్లో మెడల్ కొట్టిన వాళ్ళకి అయితే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. రీసెంట్గా చాలా గవర్నమెంట్స్ కూడా ఈ స్పోర్ట్స్ కోటాలో పోస్టల్ డిపార్ట్మెంటు, ఇన్కమ్ ట్యాక్స్, అదేవిధంగా రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ కూడా పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో స్కేటింగ్ని ఇంక్లూడింగ్ చేసింది. అందువల్ల ఏ ఏజ్ గ్రూపులో మెడల్ కొట్టినా, ఫైవ్ టు సెవెన్లో కొట్టినా, సెవెన్ టు నైన్లో కొట్టినా, నైన్ టు లెవెన్లో కొట్టినా సర్టిఫికేట్ యూజ్ అవుతుందని చాలా పేరెంట్స్కి అనుకుంటారు. కానీ ఆ ఏ ఏ గ్రూపులో కొట్టినా సర్టిఫికేట్ అయితే యూజ్ అవ్వదు. అది ఏంటంటే మనం జస్ట్ మన టాలెంట్ను ఫార్వర్డ్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి మాత్రమే. ఏదైతే fourteen to seventeen age group ఉందో ఆ ఏజ్ గ్రూప్లో మనం మెడల్ కొడితే మాత్రం పర్టికులర్గా మనకి స్పోర్ట్స్ కోటాలో ఇంజనీరింగు, మెడిసిన్ సీటుకి అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అది కూడా మనం ఈ స్పోర్ట్స్ కోటా అప్లై చేసేటప్పుడు మనం జాబ్కి ఎలా అప్లై చేసినప్పుడు ఒక రెజ్యూమ్ ఇస్తామో అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో ఇంజనీరింగ్ కానీ మెడిసిన్కి కానీ మనం అప్లై చేసేటప్పుడు, సార్ నేను పలానా గేమ్ ఆడాను, పలానా ఇయర్లో పలానా నేషనల్ పార్టిసిపేట్ చేశాను, పలానా ఇయర్లో నాకు సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది, బ్రాంజ్ వచ్చింది అని మనం మన ఈవెంట్లు అన్నీ మెన్షన్ చేసుకొని ఒక రెజ్యూమ్ లాగా మనం వాళ్ళకి ఇస్తే, అలాగే అన్ని గేముల నుంచి స్టేట్ వైడ్ అందరూ ఇస్తారు కాబట్టి దాన్ని ప్రయారిటీ లిస్ట్ అంటారు. ఈ ప్రయారిటీ లిస్ట్ అంతా చెక్ చేసిన తర్వాత ఎవరికైతే ఈ స్పోర్ట్స్ కోటాలో ఒకటి రెండు సీట్లు ఎవరికి ఇవ్వాలి, ఎవరి మెరిట్ ర్యాంక్ వచ్చింది నీట్లో, ఎవరికి ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ వచ్చింది, ఎవరికి స్పోర్ట్స్లో రీసెంట్గా మెడల్ ఎవరికి పడింది, ఎవరికి గోల్డ్ పడ్డది, ఎవరికి సిల్వర్ పడ్డది, ఇవన్నీ చెక్ చేసి ప్రయారిటీ లిస్ట్లోంచి ఒకరు ఇద్దరు ముగ్గురికి ఈ స్పోర్ట్స్ కోటాలో అయితే ఇంజనీరింగ్ మెడిసిన్ సీట్లు అయితే వస్తాయి. దాన్ని ప్రయారిటీ లిస్ట్ అంటారు. తర్వాత సెకండ్ లిస్ట్లో ఈ స్పోర్ట్స్ కోటా లిస్ట్ రిలీజ్ చేస్తారు. అప్పుడు కన్ఫామ్ లిస్ట్ అంటారు. అందులో మనకి పేర్లు వస్తే అది కన్ఫామ్ అయినట్టు. చాలామందికి ప్రయారిటీ లిస్ట్కి కన్ఫామ్ లిస్ట్కి కూడా చాలామందికి తేడా తెలుస్తలేదు.